Amaravati లో రేట్లు పెరుగుతున్నాయి. ఎవరు ప్రచారం చేస్తున్నారు? Amaravati లో భూముల విలువలు పెరుగుతున్నాయని ప్రచారం జరుగుతూ ఉంది. పెరుగుతున్న చోట క్రయ విక్రయాల మీద రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆదాయం ఎవరికి వస్తుంది? ప్రభుత్వానికి వస్తుంది కదా, ప్రభుత్వానికి వస్తుంది. నిన్న రెవెన్యూ శాఖ మంత్రి గారు ఒక ప్రకటన చేశారు. ఈ రాష్ట్రంలో మిగిలినటువంటి అన్ని జిల్లాల్లోనూ భూముల రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెంచుతారట, Amaravati ని తప్పిస్తారట. అంటే మీకు కావలసిన వాళ్ళు ఇప్పటికే Amaravati లో మీ వాళ్ళ భూములు కొనుగోలు చేశారు, కేవలం మీ స్వార్థం కోసం చేస్తున్నారు ఇది అనేటువంటి వాస్తవం ప్రజలకు తెలిసినప్పటికీ కూడా ఇవాళ నిన్న మీరు చేసిన ఈ ప్రకటన ద్వారా అది తేట తెల్లమైంది. భూముల ధరలు పెరిగిన చోట అధిక ఆదాయం రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి Amaravati లో భూములు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచరట. ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన నిర్ణయాలు లేక అనే ఆలోచనలు ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని చోట్ల రిజిస్ట్రేషన్స్కి ఫీజెస్ పెంచుతారట. అంటే పట్టపగల దోపిడీ కదా ఇది. ఏదైతే హామీలు ఉన్నాయో 1,50,000 కోట్లు అంటే డబల్ అమౌంట్ అవుతుందనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది నిజం కదా? అది నిజం కదా? ఆ నిజం కాదు, నేను సంపద సృష్టిస్తానన్నారు. ఏది సంపద? ఎక్కడిది సంపద? ఇవాళ రైతులు పెట్టుబడి సహాయం అందక అప్పులు పాలవుతున్నారే. అమ్మలు బడికి వెళ్ళే పిల్లలకి, తన పిల్లలకి అమ్మఒడి వచ్చేది ఇంతకుముందు, అప్పుకెళ్ళక్కర్లా. ఇవాళ తల్లి అప్పు చేసుకునే పరిస్థితికి వచ్చింది. ఎవరైతే కాలేజీలో చదువుతున్నారో వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ అందట్లా. ఆ రోజు మీరేమన్నారు? pawankalyan గారి మాటలో కూడా చూశాను నేను, విద్యుత్ ఛార్జీలు పెంచవు అన్నారు. దానికి 15,000 కోట్ల రూపాయలు బాదుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. నిత్యావసర సరుకుల ధరలు, అది ఆశ్చర్యకరంగా ఉంది. నిత్యావసర సరుకుల ధరలు అధికంగా పెరిగిపోయాయి. అన్నిటికంటే ప్రజల్ని పెద్ద మోసకారి మాట ఒకటి చెప్పాడు, ఉచిత ఇసుక. నేను పాత్రికేయ మిత్రులారా మిమ్మల్ని అడుగుతున్నాను, ఏ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ దగ్గరికైనా వెళ్ళండి, ఎవరికైనా ఉచితంగా ఇసుక లభించిందా అనేటువంటి మాట అడగండి అని కూడా మీ ద్వారా ప్రజాపక్షాన్ని మనం పనిచేద్దాం. ఎక్కడైనా ఉందా?